నా పేరు doctor VS Chennamsetti, I'm senior clinical psychologist, Manovikas psychodiagnostics and counselling centre, Ameerpet, Hyderabad. ఈరోజు అంశం ఏంటంటే youtube addiction అన్ని జనరేషన్లో ఎక్కువ అవుతుంది, ఎందువలన, పరిష్కార మార్గాలేంటి? youtube addiction అనేది ఎందుకు వచ్చింది? మనకు ఈ కాలంలో క్యూరియాసిటీ, ఉత్సుకత, అంటే తెలుసుకోవాలనేటువంటి ప్రపంచ జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలనేటువంటి ఉత్సుకత అనేది పెరిగింది. ఒక 40 సంవత్సరాలు వెనక్కి పోయి చూస్తే అమెరికాలో ఏం జరిగింది, ఆస్ట్రేలియాలో ఏం జరిగింది, ఇంగ్లాండ్లో ఏం జరిగిందంటే అక్కడి నుంచి ఏదో ఒక వార్తాపత్రిక సముద్రం నుంచో లేదంటే ఎయిర్ప్లేన్లో ఒక న్యూస్ పేపర్ వస్తే ఆ న్యూస్ పేపర్ చదివి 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 ఒకరి నుంచి ఒకరికి ఒక నెలకు 2 నెలలకు ఇన్ఫర్మేషన్ తెలిసేది. ఇప్పుడు 2 సెకండ్ల కాలం కూడా టైం తీసుకోకుండా ఇన్ఫర్మేషన్ ప్రపంచమంతా స్ప్రెడ్ అవుతుంది. చూడండి మన యొక్క మార్పుని, దీన్ని మనం అర్థం చేసుకోవాలంటే మానవుని యొక్క మార్పు అవతరణ విధానం ఎలా జరుగుతుంది, రాక్ యుగం నుంచి ఇన్ఫర్మేషన్ వరల్డ్కి ఎలా, మనం మధ్య స్థితిలో చూస్తే 90స్లో చూస్తే టెక్నాలజికల్ గ్రోత్ అన్నాం, ఇండస్ట్రియలైజేషన్ అన్నాం, టెక్నాలజికల్ అన్నాం, తర్వాత ఇన్ఫర్మేషన్ అంటున్నాం. ఏంటి, ఒక్కొక్క తరానికి ఒక్కొక్క రకమైన ఆబ్జెక్టివ్ పెట్టుకొని మనం డెవలప్ అవుతూ పోతున్నాం. డెవలప్మెంట్ అంటే ఏంటి? వ్యక్తి సంతృప్తి యొక్క స్కేల్, దేన్ని చూస్తే, దేన్ని చేస్తే, దేని ఎలా ఉంటే సంతృప్తి పొందుతాడనేది మనిషికి అవసరం. ఆ యొక్క సంతృప్తి యొక్క విధానాన్ని కోసం కావాల్సినటువంటి ముడిసరికి ఏంటంటే డబ్బు, ఆదాయం. అంటే ఏదైతే ఈ యొక్క మాధ్యమంలో చలామణి అవుతుందో దాన్ని ఆదాయం అంటాం. ఇప్పుడు డబ్బు, ఆ డబ్బు వ్యవస్థలో ఎన్నో రకాలైనటువంటి డిస్కవరీస్ ఏర్పడ్డాయి. ఉదాహరణకి నేను మీ దగ్గర ఈ యొక్క 3TV channel ద్వారా మీతో మాట్లాడుతున్నాను. 3TV channel ద్వారా మాట్లాడుతున్నానంటే ఏంటి, నేను పబ్లిక్లో వ్యూవర్స్ని పొందాలి, నేను పబ్లిక్ ఒక మెసేజ్ ఇవ్వాలి. అది పబ్లిక్ కూడా ఎలా ఉంటారు, నాకు మంచి మాట ఎవరు చెప్తారనేది, ఎవరు ఏ టీవీ ఛానల్లో ఎటువంటి మంచి మాట చెప్తారనేది చూస్తారు. అంటే ఇవన్నీ ఎక్కడ, అన్ని టీవీ ఛానల్ ఎక్కడ దొరుకుతాయి, అన్ని వ్యూస్ ఎక్కడ దొరుకుతాయి? youtube అనేటువంటి ఒక మీడియా ద్వారా దొరుకుతాయి. కనుక వ్యక్తి తన యొక్క మానసిక ఉత్సుకతను సంతృప్తిపరచుకునే దానికోసం నిరంతరంగా ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేస్తూ ఉంటాడు. ఆ ఇన్ఫర్మేషన్లో ఒక్కొక్క పీరియడ్లో ఒక రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ని సెర్చ్ చేశాడు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వరల్డ్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ technology. ఇంతకుముందు ఇండస్ట్రియలైజేషన్, ఆ తర్వాత టెక్నాలజికల్ డెవలప్మెంట్, ఇప్పుడేమైంది, ఇన్ఫర్మేషన్ వరల్డ్ అనేది ఏర్పడింది. ఇన్ఫర్మేషన్ వరల్డ్ అంటే ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎలా ఉంటున్నారు, ఎవరు ఏ విషయాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు, ఈ పీరియడ్లో ఎవరు ఏం చేస్తారనేది తెలుసుకునేటటువంటి ప్రపంచం. కనుకనే నాలో ఉన్న టాలెంట్ ఏంటి, నేను చేయగలిగేది ఏంటి, ఇతరులో ఉన్నటువంటి టాలెంట్ ఏంటి, వాళ్ళు చేసేది ఏంటి, వాళ్ళు చేసినప్పుడు నేను చేయలేను అనేది this is the information technology communication media అన్నది ఎక్కువ. ఈ యొక్క కమ్యూనికేషన్ మీడియాని అత్యధికంగా ప్రొజెక్ట్ చేసేటువంటి మీడియాస్ చాలా ఉన్నాయి. ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఎక్స్ కానీ, youtube కానీ, వీటన్నిటి కూడా సెర్చ్ ఇంజిన్ youtube కింద ఏర్పడి ఈ యొక్క youtube ద్వారా మనం సెర్చ్ చేయడం జరుగుతుంది. అత్యధికంగా యూజ్ చేసేది టీనేజర్స్. టీనేజర్స్ ఏం చేస్తున్నారు, వాళ్ళకు అత్యధికమైనటువంటి ఫోర్స్ పీరియడ్ అంటారు. లైఫ్ మొత్తాన్ని గమనిస్తే మనం అత్యధికంగా ఉన్నటువంటి ఫోర్స్ పీరియడ్ అంటే ఎక్కువ ఆలోచన విశ్లేషణ జరిగేది, ఆలోచన నిర్ణయాత్మక శక్తి జరిగేది, ఎక్కువ మానసిక ఎక్స్ప్లోరేషన్ ఏర్పడేది టీనేజ్ ఆ పీరియడ్లో. ఎందుకంటే హార్మోనల్ చేంజెస్ కానీ, ట్రాన్సాక్షన్ కానీ, లేదంటే వ్యక్తులు ఏర్పడేటువంటి భావనలు అనేది అత్యధికంగా జరిగే టీనేజ్. టీనేజర్లో ముఖ్యంగా సెర్చ్ చేసేదే ఇన్ఫర్మేషన్ technology. కనుక youtube పైన ఆధారపడడానికి కారణం ఏంటంటే, youtube యొక్క చూడడానికి కారణం ఏంటంటే ఇన్ఫర్మేషన్ అన్ని రూపాల్లో, అంటే ప్రింటింగ్ రూపంలో కానీ, వీడియో రూపంలో కానీ, ఇమేజ్ రూపంలో కానీ ఈజీ యాక్సెసిబుల్ ఉండడం అనేది అత్యధికంగా కారణం. ఇక్కడ వన్స్ ఏమవుతుంది, మనము ఒక ఇన్ఫర్మేషన్ కోసం youtube బ్రౌజర్ని ఓపెన్ చేస్తాం. కానీ దానికి సబ్స్టిట్యూషనల్గా రిలేటెడ్గా are near by రిలేటెడ్గా సో మెనీ థింగ్స్ వస్తాయి. క్యూరియాసిటీ, మానవుడికి ఉన్నటువంటి క్యూరియాసిటీ, ఉత్సుకత. ఆ ఉత్సుకత అనేది ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి అంటే we just link, అదే ఏర్పడుతుంది. ఇది వ్యక్తికి ఉన్నటువంటి ఉత్సుకత వలన ఏర్పడేటువంటి డిపెండెన్సీ. ఎట బయటపడ్డాం మానసికంగా? మీరు ఫస్ట్ మీ దగ్గర ఉన్నదేంది, మీ యొక్క సెల్ఫ్. మీ సెల్ఫ్ని మీకు కంట్రోల్ చేసుకోగలిగితే, మీ ఆలోచనలు మీరు అదుపులో ఉంచుకోగలిగితే మీరు డిపెండెంట్ కారు. ఆలోచన అదుపులో ఉంచుకోవడం అంటే ఏంటి? సింపుల్, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఏంటంటే, whether you are under control of your thought or your thoughts are under control of you. అంటే మిమ్మల్ని మీ ఆలోచనలు కంట్రోల్ చేస్తున్నాయా, లేదంటే మీ ఆలోచన మిమ్మల్ని కంట్రోల్ చేస్తుందా అనేది గమనిస్తే చాలు. ఎప్పుడైతే వ్యక్తి తన యొక్క ఆలోచనలకి అనుగుణంగా ప్రవర్తించడం మొదలవుతాడో he'll become a addict. అంటే నీ ఆలోచన మిమ్మల్ని కంట్రోల్ చేస్తారు, అప్పుడు మీరు అడిక్ట్ అవుతారు. కానీ మీ ఆలోచన మీ అదుపులో ఉంటే మీరు ఎప్పటికీ addict car. When you are able to control your thoughts, stop thoughts అని చెప్పడం లేదండి, గుర్తుపెట్టుకుని. Never will be stop, thoughts will not stop, but thoughts suppose to be under control of you, then you are normal. If your thoughts are controlling you, you are abnormal. ఎలా మనం కంట్రోల్ చేసుకోవడం? మనకి ఏం అవసరం? నౌ నేను ఫోన్ ఎందుకు ఓపెన్ చేయాలి? What is the purpose of to open it? నేను ఏం బ్రౌజ్ చేయాలి? ఏ విషయం కోసం నేను సెర్చ్ చేస్తున్నాను? If you are that control of that self control ఉంటే అంతవరకు చూసి బయటకు వస్తాం.
లేకపోతే ఈ ప్రపంచంలో ఇన్ఫర్మేషన్ వరల్డ్లో పడిపోయి you will not come back. Most of the యువత ఏంటంటే రాత్రిపూట నిద్రలేమి వస్తుంది, నిద్రపోవడం లేదు. కావాల్సిన తనకేంది, ఒక వీడియో చూస్తాడు, ఒక తన ఫాలోవర్ని చూసి నిద్రపోవాలి. కానీ ఆ ఫాలోవర్తో అనుబంధమైనటువంటి ఇతర ప్రోగ్రామ్స్ ఉంటాయి. Keep on searching. కనుక you are not under the control of your thoughts. You suppose to have a control over thoughts. That is going to be helpful to you. కనుక మీరు ప్రతి ఒక్క యువత గుర్తించాల్సింది ఏంటంటే, నిజంగా నువ్వు బాగుపడాలి, నిజంగా నీ టైంని ఉపయోగించుకోవాలి, నీ లైఫ్లో మార్పు తీసుకురావాలంటే నీ థాట్స్ నీ కంట్రోల్లో ఉండాలి. మీరు మీ థాట్స్ కంట్రోల్లో ఉండకూడదు. అది గుర్తించగలిగితే ఈ యొక్క youtube addiction అనేది అన్ని ఏజ్లో తగ్గించేదానికి అవకాశం ఉంది. అలాగే సింపుల్ లాజిక్ ఒకటి చెప్తాను. మనకు గవర్నమెంట్ ప్రతి సండే హాలిడే ఇచ్చింది, ప్రతి సెకండ్ సాటర్డే హాలిడే ఇచ్చింది, సమ్మర్కి హాలిడే ఇచ్చింది, తర్వాత ఫెస్టివల్కి హాలిడే ఇచ్చింది. కానీ మన మైండ్కి మనం ఎప్పుడు హాలిడే ఇవ్వాలా? Take holiday. Take holiday అనేది కూడా మిమ్మల్ని, మీ యొక్క మానసిక స్థితిని కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడేందుకు అవకాశం ఉంది. కనుక సాధ్యమైనంత వరకు యువత కానీ, మిడిల్ ఏజ్ కానీ, ఓల్డ్ ఏజ్ కానీ ఒక కొంత సమయాన్ని ప్రకృతితో, లేదంటే మీ యొక్క వ్యవహారిక జీవితంతో, తర్వాత నీ యొక్క ఫ్యామిలీ రిలేషన్స్తో పూర్తిగా ఒకరోజు కేటాయించగలిగితే అది కూడా మీరు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వరల్డ్కి డిపెండ్ కాకుండా ఉండేదానికి అవకాశం ఉంది. కనుక take holiday will help you to overcome your YouTube dependency. Let's take, అంటే నెలకు మనకు 4 రోజులు వస్తున్నాయి, అంటే 4-5 రోజులు వస్తున్నాయి హాలిడేస్. కానీ ఒక్క రోజున నువ్వు నీ మొబైల్కి హాలిడే ఇస్తున్నావా? Let have take holiday. That will help you to controlling of yourself.